దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము. నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా? ఇక్కడ యేసుప్రభు వారి వద్దకు ఇద్దరు గ్రుడ్డివారు వచ్చి దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించమని కేకలు వేసినప్పుడు యేసుప్రభు వారు ఒక ఇంట్లో ప్రవేశిస్తే వాళ్ళు కూడా ఇంట్లోకి వెళ్ళినప్పుడు నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని యేసుప్రభు వారిని యేసుప్రభు వారు వాళ్ళని అడిగినప్పుడు నమ్ముచున్నాం ప్రభు అన అనగానే వారు వారికి యేసుప్రభు వారు ప్రార్థన చేయగానే కన్నులు తెరవబడ్డాయి. కన్నులు తెరవబడినప్పుడు ఈ సంగతి ఎవరితో చెప్పొద్దన్న అయినా కూడా వాళ్ళు వెళ్ళి ప్రసిద్ధి చేశారు. ఆయన దేవుని కార్యాలు గొప్పవి. దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. ఏదైనా దేవుడు ఏదైనా చేయగలడు. అసాధ్యాలను సాధ్యపరచగలడు. కనాన్లో పెండ్లి విందు పాడైపోకూడదని నీటిని ద్రాక్షారసంగా మార్చగలరు. అలానే ప్రజలు ఆకలితో ఉన్నారని వాళ్ళకి ఆహారం పంచిపెట్టగలరు. దేవుడు ఏదైనా చేయగలడు. మన జీవితాల్లో కూడా ఏదైనా దేవుడు చేయగలడు. అయితే మనము దేవుణ్ణి నమ్మటానికి నమ్మక కలిగి ఉండాలి. మనుషులకు తాను చేయగోరే మేలంతా చేయటానికి యేసు ప్రభువుకు ఆటంకం ఏంటంటే వాళ్ళ యొక్క అపనమ్మకమే. అపనమ్మకం దాన్ని అసాధ్యం చేస్తుంది. యేసు ప్రభుని చేయలేకుండా చేస్తుందన్నమాట. ఆ లోపం ఎవరిలో ఉంది? యేసయ్యలో లేదు, మనుషుల్లోనే ఉంటుంది. ప్రత్యేకమైన దీవెనలు పొందటానికి దేవుడు మనుషులకు విశ్వాసం అనే మార్గాన్ని ఏర్పరిచాడు. అయితే మనకి ఆ విశ్వాసం అనేది ఉండదు. దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగానే ఏకరీతిగానే ఉన్నాడు. మన జీవితాల్లో ఏదైనా చేయగలడు. ఆయన ఆయన పట్ల విశ్వాసం ఉంచితే ఆయన ఏదైనా చేయగలరు. అసాధ్యాలను సాధ్యం చేయగలరు. ఈనాటి మన జీవితాల్లో దేవుడు తన మహిమార్థం చేయగలడు. కానీ మనకేంటంటే అవిశ్వాసం ఎక్కువ. దేవుని మాట పట్ల మనకి నమ్మిక ఉండదు. నమ్మిక లేకుండా అపవాది అపనమ్మికను కలిగిస్తూ ఉంటాడు. ఇది చేశాడా యేసు ప్రభు వారు రక్తం చిందించారా, ఆయన రక్తాన్ని అవమానించటము, అలానే ఆయన శక్తిని కించపరిచేలా అవమానపరిచేలా అపవాది చేస్తూ ఉంటాడు. కానీ మనము ఎప్పుడైతే దేవుని మాట మీద నమ్మిక ఉంచుతామో ఆ నమ్మిక మన జీవితాల్లో కార్యం జరిగిస్తుంది. మన హృదయాల్లో అసాధ్యాలను సాధ్యం చేయటం దేవుని అలవాటు. ఎవరి జీవితాల్లోనైతే అసాధ్యం అనుకున్నవి దేవుని మహిమార్థం తప్పకుండా సాధ్యం కావలసి ఉన్నాయో వాళ్ళు సంపూర్ణ విశ్వాసంతో వాటిని ఆయన దగ్గరికి తీసుకెళ్ళాలి.
ఏ పనైనా ఆయన చెయ్యి దాటిపోయి సమయం మించిపోయిన పని కాదు. మన జీవితాల్లో తిరుగుబాటు, అపనమ్మకం, పాపం, ఆపద ఇవన్నీ పొంచి ఉంటాయి. ఈ విచారకరమైన నిజాలను పూర్తి విధేయతతో, నమ్మకంతో ఆయన ఎదుటికి తీసుకువస్తే ఇది చెయ్యి దాటిపోయిందని ఆయన ఎప్పుడూ అనడు. క్రీస్తు మతం గురించి ఒక మాట ఉంది, ఇది నిజం కూడా. క్రైస్తవ మతం ఒక్కటే ఒక మనిషి ఎప్పుడో చేసిన దానిని కూడా సరిదిద్దగల మతం. దేవుడు చీడ పురుగులు తినివేసిన సంవత్సరముల పంటను మనకి మరలా ఇవ్వగలడు. మనం మన పరిస్థితినంతటినీ, మనలను ఏమీ దాచుకోకుండా నమ్మికతో ఆయన చేతుల్లో పెడితేనే ఇది సాధ్యం. ఇదంతా మనం ఏమై ఉన్నామో దానివల్ల కాదు, కానీ తానేమై ఉన్నాడో దాని మూలంగా జరుగుతుంది. దేవుడు క్షమిస్తాడు, బాగు చేస్తాడు, తిరిగి మునుపటి స్థితిని దయ దయచేస్తాడు. ఆయన కృపకి మూలమైన దేవుడు. ఆయన మీద నమ్మకముంచి స్తుతించుదాము. కాదేది అసాధ్యం క్రీస్తుకి, లేరెవరూ ఆయనతో సాటి. అసాధ్యాలను చూసి సరదా పడే దేవుడు నాకున్నాడు, నాకేది అసాధ్యం కాదు. ఈ మాటలను ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నాయనా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నువ్వేదైనా చేయగలవు నా తండ్రి, అసాధ్యాలను సాధ్యం చేయగలవు నాయన. అయితే నా తండ్రి నాయనా ప్రభా, అపవాది నా తండ్రి నీ మాట మీద నమ్మకం లేకుండా ఈ రోజుల్లో చేస్తున్నారు ప్రభా. అయ్యా నాయనా ప్రభా, అయ్యా మీ రక్తాన్ని నాయనా ప్రభా, అయ్యా శంకించేలా అవమానపరిచేలా చేస్తున్నాడు ప్రభా. నాయనా మీ మాట మీద అపనమ్మకం ఉంచేలాగా నైనా ప్రభా, మా చుట్టూ నైనా ప్రభా, అయ్యా నా తండ్రి నాయనా ప్రభా చీకటి కమ్మిస్తూ ఉన్నాడు నా తండ్రి. అయ్యా దయతో జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. ఎంతోమంది నా తండ్రి నాయనా ప్రభా మీ మార్గాలలోనికి వచ్చి నాయనా ప్రభా మీ ప్రేమను రుచి చూచి నాయనా ప్రభా తప్పిపోయేవారిగా నాయనా ప్రభ చేయాలని అపవాది ఆలోచనను తిప్పికొట్టండి ప్రభా. స్తోత్రములు నాయన, సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభా. నీకు వందనాలు నాయన ప్రభా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు నా తండ్రి. అయ్యా నా తండ్రి నాయన, పెండ్లు విందు పాడైపోకూడదని నీటిని ద్రాక్షారసంగా మార్చావు నాయన. ఆకలితో ఉన్నారని నాయన ప్రభా, అయ్యా నాయన రొట్టెలను పంచిపెట్టారు నాయన ప్రభా. స్తోత్రంలో నాయన, మీరు ఏదైనా చేయగలరు ప్రభా, సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన ప్రభా. ఎలాంటి అసాధ్యాలనైనా సాధ్యం చేయగలిగిన దేవుడు నాయన ప్రభా, మీ మాట మీద మేము నమ్మకం ఉంచుకోవటానికి సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభా. స్తోత్రములు నాయన. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాలను అనుగ్రహించమని వేడుకొంచున్నాను ప్రభా. సహాయం చేయండి తండ్రి. నీ కృపచేత నింపమని, మీ నామానికే మహిమ ఘనత స్తుతులు ప్రభావాలు పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.